గత ప్రభుత్వంలో నిర్మించిన టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు ఇచ్చి ఉంటే అద్దె ఇంట్లో అవస్థలు పడే బాధలు తప్పేవని Janasena Nellore incharge Jani master Y C P ప్రభుత్వంపై మండిపడ్డారు. నెల్లూరులో janasena ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నాలో పాల్గొని ఆయన మాట్లాడుతూ టిడ్కో ఇల్లు సరైన నిర్వహణ, పర్యవేక్షణ లేకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయన్నారు. వ్యభిచార కేంద్రాలుగా, పేకాట స్థావరాలుగా, మందుబాబులకు బార్లుగా మారాయని మండిపడ్డారు. అధికారంలోకి వస్తే రూపాయికే ఇల్లు ఇస్తామన్న jagan అధికారంలోకి వచ్చాక పూర్తిగా రివర్స్ అయ్యాడని, రంగులు రంగులు మార్చేసి తన అసలు రంగు బయట పెట్టాడని ధ్వజమెత్తారు.
తప్ప ఇంకేం లేదు. సో మేము మా janasena తరపు నుంచి, మా కళ్యాణ్ బాబు తరపు నుంచి సామాజిక న్యాయం చేస్తాము, చేస్తున్నాము. ఇమీడియట్ గా ఇల్లు శాంక్షన్ చేయాలి, ఇమీడియట్ గా కదులు రావాలి. అయ్యి ఆలోచించండి. ఏమనంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టతో తిట్టడం, ఆ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే ఏదో ఏదో అంటుంటారు చాలా మంది. ఆయన ఎవరో పేరున్న నానే, పేరు లేని నాని, ఏం పేరు అయింది? ఆ పేర్లు నాని. ఆ పేర్లు నాని గారు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మీకు పీర్ల పండగే, గుర్తు పెట్టుకోండి. తెలుసుగా పీర్ల పండుగ ఎలా ఉంటుందో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ జోలికి ఎవడన్నా వస్తే ఖబర్దార్. జానీ మాస్టర్ ఉన్నాడు ఆయన వెనకాల, షేక్ జానీ బాషా ఉన్నాడు. ఏదున్నా రాజకీయంగా కొట్లాడండి, వ్యక్తిగతంగా కొట్లాడటం ఏంటండి మీరు? ఆ మాటలు మాకు రావా? మాటలు మేము మాట్లాడలేమా? కానీ మా కళ్యాణ్ గారు చెప్పింది ఏది? ఎవరిని తిట్టొద్దు, ఎవరిని విమర్శించొద్దు, నిజం ఏముందో అదే మాట్లాడన్నారు. అందుకే మేము కాముగున్నాం. ఈ రోజు అదేంటది వైసీపీ భవనం కదండి, అది వైసీపీది కదండి. అది చూడండి ఎలా ఉందో, ఒక స్వర్గంలా కట్టుకుంటున్నారు. ఆ కట్టే డబ్బులు దీనికి వస్తే పేదలు బతుకుతారు కదండి. మీ భవనాల్లో మాత్రం ఎమ్మ కలకల కలకల కల ఆడాలి, ఆ పేదలు మాత్రం ఆ విలవిలలు ఆడాలి. మాట్లాడితే సరే ఒకటే అండి మనసు. అదేనంటే ఏదైనా మాట్లాడితే ఇవ్వమని చెప్పి మా అనిల్ అని ఉంటాడు, వచ్చి ఉగాదికి ఇస్తాను, సంక్రాంతికి ఇస్తాను, బర్త్డే పార్టీలకి ఇస్తానని చెప్పి పత్తా లేకుండా పోయినాడు ఆ వ్యక్తి. ఆయన ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు.
నేను ఒక మాట చెప్తాను, ఈ రంగులు వేసుకున్నారు చూసారా, రంగులు ఆ రాష్ట్రంలో మొత్తం ఎంత పద్నాలుగు లక్షల ఇల్లు. సో ఆ పద్నాలుగు లక్షల ఇల్లు ఈ రంగులు కొట్టున్నారు చూసారా, ఆ రంగులు కొట్టే డబ్బులు తీసుకుని వచ్చి పేదలకు ఇచ్చుంటే పేద పేదల బతుకులు బాగుండేవి. అవి అవి చేయడం చేత కాదు. ఆ రోడ్డంతా ఈ ఈ రాష్ట్రం అంతా సిద్ధం అని చెప్పి పోస్టర్లు వేసుకున్నారు. ఆ పోస్టర్లు డబ్బులు తీసి ఇచ్చినా కూడా అది వేస్ట్ చేయకుండా ఆ డబ్బులతో ఎవరి డబ్బు అండి అది? ఆ పోస్టర్లు వేసుకుంది ఎవరి డబ్బు?